వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అన్నదాత సుఖీభవ అంటూ యాభై మూడు లక్షల రైతులకు రావాల్సిన సొమ్మును వేయకుండా కేవలం నలభై ఆరు లక్షల మందికి వేస్తామని అనడం చంద్రబాబు నైజానికి నిదర్శనమని చిర్ల జగ్గిరెడ్డి ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో విద్యార్థి సంఘాల నాయకులపై కేసులు పెట్టడం దురదృష్టకరమన్నారు. అలాంటి కేసుల వలన ఎవరూ భయపడరని పినిపే శ్రీకాంత్, పిల్లి సూర్యప్రకాష్ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్, కుడుపూడి సూర్యనారాయణరావు, రాష్ట్ర మాజీ మంత్రి పినిపే విశ్వరూప్, జక్కంపూడి విజయలక్ష్మి, విప్పర్తి వేణుగోపాలరావు, నాతి శ్రీనివాసరావు, పితాని బాలకృష్ణ, పాముల రాజేశ్వరీదేవి, చెల్లుబోయిన శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఈ రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా ఆ సమస్యని జగన్మోహన్ రెడ్డి గారు ఏలెత్తినటువంటి సమస్యని మాత్రమే ప్రభుత్వం పరిష్కరిస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పోరాట పటిమకి పటిమకి ఈ రోజున ఏదైతే వెన్నుపోటు దినం కానీ అనేక బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలు కానీ మేము చేశామో వాటికి ప్రతిస్పందించి జడిసి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాత్రలకు వస్తున్న జనాన్ని చూసి జడిసి ఇవాళ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని పాక్షికంగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడం జరిగింది. అందులో కూడా మళ్ళీ కోతల రాయుడిగా మారిపోయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సుమారు యాభై మూడు యాభై మూడు లక్షల మందికి ఇవ్వాల్సినటువంటి ఈ రైతు ఈ యొక్క రైతు భరోసా కార్యక్రమం ఏదైతే అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కేవలం మళ్ళీ మళ్ళీ దాన్ని కూడా కట్ చేసి నలభై ఆరు లక్షల మందికి అమలు చేస్తామని చెప్పి అందులో కూడా ఆ నలభై ఆరు లక్షలు కూడా ఇవ్వకుండా ఇవాళ చాలా మంది రైతులు ఇంకా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి ఏదైతే ఆ బ్యాలెన్స్ ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి ముఖ్యంగా ఏదైతే వారి మేనిఫెస్టోలో చెప్పినటువంటిది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మేనిఫెస్టోలో వారు ఇరవై వేల రూపాయలు రైతుకి ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పారు. అది కేంద్ర ప్రభుత్వంతో కలిపి కాదని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంచేత కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బుని పక్కకు మినహాయించి ఆ మిగిలిన డబ్బు వారికి వారికి రైతులకి ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఇవాళ రాష్ట్రంలో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎరువుల విషయంలో ఎరువుల విషయంలో ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొంత ఇబ్బంది అయితే ఉన్నమాట మీ అందరికీ కూడా తెలుసు. చాలా చోట్ల ఎరువులు రైతు భరోసా కేంద్రంలో కొద్దిపాటిగా ప్రభుత్వం పెట్టి చూపించిన ఈ ప్రభుత్వం దళారులతో చేతులు కలిపేసి ఇవాళ చాలా చోట్ల మరి రైతులకి ఏదైతే ఒక యూరియా బస్తా నలభై ఐదు నలభై ఐదు కేజీలు ఉండేటువంటి యూరియా.
రైతు ద్రోహ చర్యలన్నీ కూడా రైతుల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే అమరావతిలో ఉన్నటువంటి భూముల్ని కాంక్రీట్ జంగిల్ చేయొద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. ఫర్దర్గా రేపు ఇచ్చే భూములన్నీ కూడా క్యాన్సిల్ చేయమని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతులకి అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ కూడా కోటా పెట్టి వారిని పార్లమెంట్కి శాసనసభకి పంపించమని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎరువులు ఈ ప్రాంతంలో కోనసీమలో కొన్ని లక్షల కోట్ల మరి ఆయిల్ గ్యాస్ ఎక్స్ట్రాక్ట్ చేస్తూ గుజరాత్కి ఇతర ప్రాంతాలు పట్టుపోతూ వాళ్ళకి పావలాకి బేడకి ఏమో మెన్యూర్స్ అన్నీ ఇస్తూ మన ప్రాంతంలో మరి ఉన్నటువంటి రైతులకి మాత్రం మెన్యూర్స్ ఏమీ కూడా అందకుండా చేస్తున్నటువంటి దుష్ట పన్నాగాన్ని రైతు కిల్లర్స్ వీళ్ళందరూ రైతులకు మేలు చేసేవాళ్ళు కాదని ఈ ప్రభుత్వాలన్నీ నాశనం అయిపోయి రైతు రాజ్యం మన భారతదేశంలో రావాలి. మన.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సాధారణంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పదమూడు నెలలు అయినప్పటికీ కూడా ఓ పక్క అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా, మరో పక్క సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ఏవైతే ప్రశ్నించే గొంతు నొక్కుతున్నారనేది గతంలో మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ చూసాం. అందులో భాగంగా ఇదో ప్రత్యక్ష నిదర్శనం. ఏవైతే ఎస్సీ హాస్టల్స్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్టూడెంట్స్ విభాగం తరఫున రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి జిల్లెల రమేష్ గారు సందర్శిస్తే దానిపై తప్పుడు కేసు పెట్టి ఏ విధంగా భయభ్రాంతులు గురి చేస్తున్నారో మనందరూ కూడా చూస్తున్నాం. సాధారణంగా ఓ ప్రతిపక్ష పార్టీగా ఎందుకు మేము హాస్టల్ సందర్శిస్తామంటే అక్కడ ఏమన్నా సమస్యలు ఎదురు
ఒక హాస్టల్లో ఏమో మరి హాస్టల్ వార్డెన్ అక్కడ మందు తాగుతూ దొరికాడు. ఇంకో దిక్కునేమో మరి బీసీ హాస్టల్లో మరి అక్కడ హాస్టల్కి ప్రతిరోజు సాయంత్రం కొంతమంది కుర్రోళ్ళు వచ్చి అక్కడ గంజా తాగుతున్నారన్న విషయం తెలిసింది. ఇంకో దిక్కునేమో మరి ఫుడ్ బాగోట్లేదు అన్నది తెలిసింది. మరి ఇలా ఎన్నో సమస్యలు మా మా దృష్టికి వచ్చాయి. ఆ సమస్యలపైన మేము పోరాడి ఏ రకంగా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఒక పక్క మేము ఆలోచిస్తుంటే, అలా బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ సందర్శించినందుకు మరి మా జోనల్ ఇన్ఛార్జ్ రమేష్ జల్లీల మీద, లేదా మా రాష్ట్ర అధ్యక్షులు చైతన్య మీద, లేదా ఇలా హాస్టల్స్కి వెళ్ళిన ప్రతి ఒక్కరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టి పదమూడు సెక్షన్లు పెట్టి మరి ఈరోజు కేసు కడుతున్నారు అంటే.